పొడి చెత్త సేకరించెదరు. కావున మీరు తడి చెత్తను, పొడి చెత్తను వేరువేరుగా మా పారిశుద్ధ సిబ్బందికి ఇవ్వవలెను.
మళ్ళీ ఆన్ చేసింది.
సదరు చెత్తను సేకరించి చెత్త నుండి సంపద కేంద్రము నాకు తీసుకువచ్చి చెత్త నుండి ఎరువు తయారు
కారణజన్ములు, చిరస్మరణీయులు, ప్రపంచం గర్వించే మహోన్నత మహనీయ మహానటులు శ్రీ నందమూరి తారక రామారావు గారి దివ్య ఆశీస్సులతో పద్మభూషణ్ శ్రీ నందమూరి బాలకృష్ణ గారి 65వ జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మా కాకినాడ రూరల్ మండలం వలసపాకల గ్రామ పంచాయతీలో గల పారిశుద్ధ్య కార్మికుడు శ్రీ మండపేట శివగారికి ఈరోజు బాలయ్య బాబు గారి జన్మదినం సందర్భంగా ఆయన యొక్క డ్యూటీ యూనిఫాము మరియు ఈ దుప్పట్లో నేను ఈ బాలయ్య బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి నేను అందజేస్తున్నాను. ప్రతి అభిమాని కూడా ఇలాగే మనకి సేవ చేస్తున్న వాళ్ళకి మనం సహాయం చేస్తే వాళ్ళు ఎంతో గర్విస్తారు. మరొకసారి శ్రీ బాలయ్య బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు చంద్రమౌళి, Nataratna Kalamandir, కాకినాడ.
ఫోటో తీయండి.
అభిమాని పి చంద్రమౌళి గారు నాకు ఆర్థిక సహాయం చేశారు, బట్టలు దుప్పట్లు ఇచ్చారు. అలాగే మిగతా హీరోలు కూడా ఇలా ఆర్థిక సాయం చేస్తే మాకు ఎంతో కొద్దిగా మేలు చేస్తుంటారు, మాకు అభిమానం కూడాని. ఇప్పుడు నా పేరు మండపాక శివ, వలసపాకల పంచాయతీ, గ్రామ పంచాయతీ. నమస్తే.